అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన 20,000 కోట్ల ఆర్థిక బకాయిల చెల్లింపులపై రేపు కేబినెట్లో చర్చ. ఏపీ ఉద్యోగుల తాజా సమాచారం. సో 20,000 కోట్ల బకాయిలు చెల్లించాలి అంటే ప్రభుత్వానికి కాస్త టైం అయితే కావాలండి. ఇప్పటికే 7 నెలలు అయితే అయ్యింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. త్వరలోనే బకాయిలన్నీ కూడా క్లియర్ చేయాలని ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. అయితే మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 1వ తేదీన జీతాలు అయితే జమ చేస్తున్నారు. అలాగే కొత్త PRC కమిటీకి సంబంధించి, అలాగే 30%తో మధ్యంతర భృతి, ఈలోగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు ఇవన్నీ కూడా క్లియర్ చేస్తామని మేనిఫెస్టోలో స్పష్టంగా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా ఉద్యోగులకు నెరవేర్చాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి. సంక్రాంతి కానుక ఒక 1300 కోట్ల బకాయిల వరకు ఉద్యోగులకు చెల్లించడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రేపు జనవరి 17 క్యాబినెట్లో భేటీ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగబోతుంది. అయితే ఈ క్యాబినెట్లో భాగంగా ఉద్యోగుల ఆర్థిక బకాయిలపై చర్చించాలని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్. సో నల్లపల్లి విజయభాస్కర్ రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరపున రేపు జరగబోయే కేబినెట్ సమావేశంలో ఉద్యోగుల యొక్క ఆర్థిక బకాయిలపై చర్చ జరగాలని ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు నల్లపల్లి విజయభాస్కర్ గారు డిమాండ్ చేశారండి. సో కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ఉద్యోగులకు మధ్యంతర భృతి ఇస్తామని స్పష్టమైన హామీ ఇచ్చారని, ఇప్పటికే ఉద్యోగులకు 20,000 కోట్ల డిఏ బకాయిలు అయితే ఉన్నాయని, సరెండర్ లీవ్లు, PF, APGLI బకాయిలు, మెడికల్ బిల్లులు తదితర అంశాలపై చర్చ జరగాలని అన్నారు. ఇంకా ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తామని కూటమి ప్రభుత్వంపై ఉద్యోగులందరూ కూడా ఎంతో నమ్మకంతో ఉన్నారు. పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు ఆర్థిక బకాయిలు విడుదల పట్ల ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి ఇతర అంశాలైనటువంటి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా జమ అవ్వాలండి. సో ఖచ్చితంగా ఉద్యోగులకి త్వరలోనే బకాయిలు జమకు సంబంధించి రేపు క్యాబినెట్లో చర్చ అయితే జరగాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన updates. For more updates subscribe to our channel. Thank you.